Hello, this Doctor Pavan, consultant nephrologist, T X Hospital, Banjara Hills. ఇవాళ మనం కిడ్నీ ప్రాబ్లమ్స్ బాగా ముదిరిపోయిన తర్వాత, కిడ్నీలు పూర్తిగా డ్యామేజ్ అయిన తర్వాత ఆప్షన్స్ ఏంటి అని విషయాల గురించి తెలుసుకుందాం. కిడ్నీలు పూర్తిగా పాడైపోయినాయి, కిడ్నీలు పనిచేయట్లేదు అన్నప్పుడు చాలా లక్షణాలు వస్తాయండి. అలాంటప్పుడు డాక్టర్స్, నెఫ్రాలజిస్ట్ మేము అంటే రెండు ఆప్షన్స్ ఇస్తాం. ఇదర్ డయాలసిస్కి వెళ్ళండి లేదా ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. రెండిట్లో ఏది బెటర్? ట్రాన్స్ప్లాంటేషన్ ఆల్వేస్ బెటర్ అండి. సి ఒకలా మనకి ఏ అంటే కాంట్రా ఇండికేషన్స్ అంటే ఆ, కాదనకుండా ఏదైనా ప్రాబ్లమ్స్ లేవంటే డెఫినెట్గా అంటే ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళమని మేము చెప్తాం. ఏ ఏజ్లో అయినా కానీ, అంటే టెన్ ఇయర్స్ నుంచి ఎయిటీ ఇయర్స్ వరకు ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన వాళ్ళు బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది వరల్డ్ వైడ్ స్టాటిస్టిక్స్ అండి. కొన్ని కొన్ని సందర్భాలలో కాంట్రాఇండికేషన్స్ అంటే అస్సలు తే చేయకూడని కండిషన్స్ ఉంటాయి. అవి కాకుండా డెఫినెట్గా transplantation is the permanent cure to any kidney problem. Dialysis అంటే ఏ రోజు చేయించుకుంటే ఆ రోజు వరకు బాగుంటారు. నెక్స్ట్ ఒక థర్డ్ డే కల్లా మళ్ళీ సిమ్టమ్స్ మొదలవుతూ ఉంటాయి. Dialysis is kidney replacement therapy. అంటే ఒక క్యాన్సర్ ట్రీట్మెంట్లో రెండు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. క్యూర్ ఉంటుంది, పాలియేషన్ ఉంటుంది. బాగా ముదిరిపోతే క్యాన్సర్కి పాలియేషన్ ఇస్తాం. క్యూర్ మంచిగా టోటల్గా ఆ ట్యూమర్ని తీసేయడం అంటే క్యూర్. అలానే కిడ్నీలో కూడా permanent cure is transplantation, palliation is dialysis. Thank you.